Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి sarvapendi అండి. sarvapendi ఇది నార్మల్గా బియ్య పిండితో చేస్తారు. అలా కాకుండా రైస్ నానబెట్టుకొని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీ అందరూ కూడా ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక 2 అవర్స్ రైస్ అయితే నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యం ఉంటే నానబెట్టుకోవచ్చు. ఇక్కడ మేము ఛాయ్ కూడా పెట్టుకున్నాను ఈవినింగ్ కాబట్టి. పిల్లలకి స్నాక్స్కి అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న రైస్ అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇందులో
ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి.
కొన్ని వాటర్ యాడ్ చేద్దాం.
ఇప్పుడు దీన్ని గ్రైండర్ చేసుకోవాలి.
ఇలా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సర్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా కొన్ని వాటర్ వేసుకొని ఇందులో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా కలుపుకోవాలి. మరీ వాటర్ లాగా మాత్రం ఉండకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మన రుచికి తగినట్లు సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకున్నాను. తర్వాత మీడియం సైజ్ 2 ఆనియన్స్ తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ పిండిలో కాకుండా రైస్లో వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటినన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని అన్నీ కలిసే వరకు బాగా కలపాలి. ఇప్పుడు sarvapendi పెట్టే ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని గిన్నె మొత్తం స్ప్రెడ్ అయ్యే వరకు ఇలా రౌండ్ తిప్పుకొని గిన్నె కాస్త వేడయ్యాక మనం కలిపెట్టుకున్న బియ్యపిండి ఇలా ఇందులో వేసి మొత్తం ఇలా రౌండ్గా తిప్పాలి.
తిప్పి మూత పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, sarvapendi అయితే రెడీ అయిపోయింది. స్టవ్ మరీ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీ అందరూ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. రెండో వైపు అవసరం లేదు, కానీ ఎవరిష్టం వాళ్ళు. ఆనియన్స్ కాస్త ఫ్రై కావాలి అంటే రెండో వైపు కూడా తిప్పుకోవచ్చు. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇప్పుడు మరో sarvapendi కూడా వేసుకుందాం. మరి కాస్త ఆయిల్ వేసుకొని గిన్నెకి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ప్రతిసారి వేసేటప్పుడు పిండిని అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గిన్నెని మూత పెట్టేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యే వరకు ఇలా చుట్టూ రౌండ్గా తిప్పుకోవాలి. ఇప్పుడు రౌండ్గా వచ్చిందో లేదో చూద్దాం. చూడండి, ఇలా రౌండ్గా వచ్చింది. ఆవిరైతే బయటకు వెళ్ళకుండా ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక sarvapendi అయితే రెడీ అయింది. చూడండి, మరో sarvapendi కూడా ఇలా చాలా బాగా నీట్గా వచ్చింది.
నిజంగా మర్చిపోయింది. ఇగో చూడు, మేకప్ ఉంది కదా, లేదా మేకప్ డబ్బా, గది గది దాన్ని క్రీమ్ అంటారు, మర్చిపోయింది.
మీ అందరూ తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దాన్ని ఆడేసుకోవాలట. మమ్మీ కావాలని చెప్తున్నా, టీచర్స్ ఫోన్ చేశారు, సరేనా? సరే.